శుభం భూయాత్. లగ్నాదు చతుర్థంలో కేతు ఉంటే ఏంటి అని కింద ఎపిసోడ్ మనం మాట్లాడుకున్నాం. లగ్నాదు పంచమ భావంలో కేతు ఉంటే ఎటువంటి యోగాలు ఇస్తాడని చెప్తాం. పంచమము పంచమము అంటే పుత్రస్థానము, పంచమము అంటే మంత్రస్థానము, పంచమము అంటే అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చే స్థానము, పంచమము అంటే మోక్షంతో కూడిన అంటే భోగంతో కూడిన మోక్షం ఇచ్చే స్థానం. అన్నిటిలో ముఖ్యమైనది ఈ పంచమ స్థానం. మానవ జన్మ ఎత్తిన తర్వాత జాతకరీత్యా పంచమ స్థానాన్ని దృష్టిలో పెట్టుకుని మంత్రము అంటే ఒక మోక్షానికి సంబంధించిన మంత్రాన్ని మనకు వస్తుంది అంటే అది పంచమ స్థానాన్ని దృష్టిలో పెట్టుకుని వస్తుంది. మహా అద్భుతం. పంచమ స్థానంలో ఏ గ్రహం ఉంది, పంచమ స్థానాధిపతి ఎవరు, పంచమ స్థానం మీద ఎటువంటి గ్రహ దృష్టి ఉంది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గురువు అనేవాడు గురుతత్వంలో ఉంటూ గురు పరంపరలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపదేశం చేయాలని మంత్రం ఇవ్వాలనుకున్నప్పుడు ఆ పంచమ స్థానాన్ని దృష్టిలో పెట్టుకుని మార్గాన్ని చూపిస్తారు. అంటే భగవంతుడికి భక్తుడికి మధ్యన అనుసంధానమైన గురువు ఎవరైతే ఉన్నారో ఒక మంత్రం ఇవ్వాలంటే పంచమ స్థానాన్ని దృష్టిలో పెట్టుకుని ఇస్తాడు ఆయన. అంత అద్భుతమైన స్థానం అది. పంచమం సర్వస్వం. ఐదో ఇల్లు అంటే సరే లగ్నాదు పంచమ ఇల్లు అంటే ఇంకా దానికి తిరిగేలేదు. ఇంకా పుత్రస్థానము వంశోద్ధారకుని ఇచ్చే స్థానం, మంత్రాన్ని ఇచ్చే స్థానం, మోక్షాన్ని ఇచ్చే స్థానం. అది కాకుండా అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చే స్థానం. ఐశ్వర్యము ఈ విశ్వరూపంలో విశ్వంలో ఉన్నంతకాలం మనకి ఏ ఐశ్వర్యాలు కావాలో అన్ని ఐశ్వర్యాలు ఇస్తూ మంత్రం ద్వారా ఈ ఇహలోకం వదిలిన తర్వాత కూడా పరలోకంలో కూడా మనకు ఒక మోక్షాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్లే మార్గం చూపించేదే పంచమ స్థానం. ఒక్కసారి పంచమ స్థానం సరిగ్గా లేడంటే వాడి జీవితం వేస్ట్ అయిపోయినాడు. ఇంకా జాతకంలో పంచమ స్థానం ఎవరైతే శుద్ధి చేసుకోలేకపోతారో వాడి జీవితం ఎందుకు బతుకుతున్నాడో కూడా వాడికి అర్థం కాదు. పంచమ స్థానంలో పాపగ్రహాలు ఉంటాయి, పుణ్యగ్రహాలు ఉంటాయి, శుద్ధిగ్రహాలు ఉంటాయి, శత్రుగ్రహాలు ఉంటాయి, మిత్రుగ్రహాలు ఉంటాయి. ఏ గ్రహం ఉన్నా పంచమ స్థానం ఎప్పుడూ బలంగానే ఉండాలి. అంత విశేషమైన స్థితి చెప్తాను. లగ్నం బలంగా ఉండాలి, పంచమ స్థానం కూడా బలంగా ఉండాలి. లగ్నం బాగుంటే ఆలోచన అంతా కరెక్ట్గా ఉంటుంది. పంచమ స్థానం బలంగా ఉంటే ఆలోచన తగ్గట్ట క్రియలు చేయడానికి కావాల్సినంత బలం ఉంటుంది. ఫర్దర్ మార్గం కూడా మనకు కనిపిస్తుంటుంది అన్నమాట. అంత విశేషమైన స్థితి పంచమ స్థానానికి మన జ్యోతిష్ శాస్త్రంలో చెప్తున్నారు. ఈరోజు ఒక మంత్రం చెప్తున్నామన్నా, ఒక క్రియ చేస్తున్నామన్నా వీటన్నిటికీ కారణం పంచమ స్థానం. దేవతలు, అవధూతలు, పీఠాధిపతులు, ఋషులు, యోగులు, సిద్ధపురుషులు, జ్యోతిషాస్త్ర పండితులు, ప్రవచనాలు చెప్పే ప్రవచకులు, టీచర్లు, ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా ఒక సాధకులుగా ప్రజల్లో ఒక మార్పు తీసుకురాగలుగుతున్నారంటే పంచమ స్థానంలో ఉన్న గ్రహం యొక్క బలంతోనే వాళ్ళు రాగలుగుతారు. అంత అద్భుతమైన స్థానం పంచమ స్థానం. దాని గురించి కొంచెం విశేషంగా వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.